Welcome to the point. Film maker Ram Gopal Varma తల నరికితే కోటి రూపాయలు ఇస్తానని చెప్పి కొలికపూడి శ్రీనివాస్ ఒక టీవీ ఛానల్ న్యూస్ రూమ్లో ప్రకటించడం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఆ, రామ్ గోపాల్ వర్మ గారు డీజీపీని ఆశ్రయించడం, ఇవన్నీ చూసాం. ఇంతకీ ఏ విషయాన్ని పట్టించుకొని రామ్ గోపాల్ వర్మ గారు ఈ విషయంపై చాలా సీరియస్ అయినట్టు తె- కనిపిస్తుంది. ఇదే అంశంపై మాట్లాడబోతున్నాం. స్వయంగా వర్మ గారు మనతో పాటు ఉన్నారు. వర్మ గారు, నమస్కారం అండి.
Hi.
You, I think, are extremely offended. Can I say that?
Offended? I no, I don't think so. I think it's నా ప్రైమరీ ఇంటెన్షన్ ఏంటంటే I wanted to bring attention to this. ఇప్పుడు ఇప్పుడు ఒక రెటారిక్ అనేది ఉంటుంది. రెటారిక్ అంటే చంపేస్తా, కొట్టేస్తా, తోలు వలిచేస్తా అనేది either it can be done for insulting or ఒక ఒక ఏంటి ఒక దర్పం ప్రకటించుకోవడానికి ఉండొచ్చు, లేకపోతే కోపం వచ్చి కూడా చెప్పొచ్చు ఒకసారి. అవి కూడా కరెక్ట్ కాదు, but okay, at some acceptability. ఇక్కడ ఇతను ఏం చేస్తున్నాడు? Is not saying, వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తాను అంటున్నాడు. So that is like a premeditated plot, conspiracy actually, and you're doing that in open live T V.
Correct correct
So that is a very unique thing. So అలాంటివి జరుగుతున్నాయి అనే దానికి ఒక అటెన్షన్ డ్రా చేయడానికి అనేది నేను the main reason why I went to file a complaint, yeah.
So I'm just curious to understand, ఈ విషయం ఆయన టీవీ ఛానల్ డిబేట్లో అన్న విషయం మీకు మీ దాకా ఎలా తెలిసింది? మీరు you happen to watch or ఎవరో మీకు ఫార్వర్డ్ చేశారా?
Someone sent me. Yeah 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 correct.
Someone sent you that clip. And what was your first response, Varma గారు?
I was pretty surprised, I was shocked. ఎందుకంటే ఇప్పుడు ఈ వాయిలెన్స్ థ్రెట్స్ అనేది యూజువల్, it is ఆల్మోస్ట్ అలా నార్మల్ అయిపోయినాయి ఈ టైంలో.
అవును
కానీ ఇలాంటిది చేయటం అంటే, లాస్ట్ నేను నిన్నదే నుపూర్ శర్మ అని, she was she done some comment on Prophet Muhammad ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్.
Mm.
ఆ టైంలో ఒకళ్ళు నుపూర్ శర్మని చంపేస్తే నేను ఎంత ఇస్తాను అలాంటిది ఏదో ఇచ్చారు ఆఫర్.
అవును
ఎవరో అది అది ఇచ్చిన ఆఫర్ లైక్ చేసిన, అదే ఆ నుపూర్ శర్మ దానికి ఆన్సర్ ఇస్తే దాన్ని లైక్ చేసినందుకు అతన్ని ఆ, చంపేశారు.
మ్మ్. మ్మ్.
అదేంటి, ఒక బిలీఫ్ సిస్టమ్ నుంచి వచ్చింది.
అవును
ఈడు దానికి ఇంకా ఫర్దర్ వెళ్తున్నాడు శ్రీనివాస్ వాళ్ళు.
అవును
మీ ఇప్పుడు మనందరం కలిసి ఒక లైక్ మైండెడ్ బిలీఫ్ ఉంటుంది. అప్పుడు మన మన బిలీఫ్ని నమ్మని వాళ్ళని అటాక్ చేయాలి, చంపేయాలి అనేది ఒక పాయింట్.
మ్మ్.
ఇతను బిలీఫ్కి ఇదేం లేకుండా మానిటరీ రివార్డ్ కోసం చంపమంటున్నాడు. ఇప్పుడు అతనికి నిజంగా కష్టం ఉందనుకోండి, మీరు ఒక బిలీ ఒక కమ్యూనిటీ ఉంటుంది, లేకపోతే ఒక సిస్టమ్ ఏదో ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూపు బిలీవ్ చేస్తాం.
మ్మ్. అవును
బిలీవ్ చేసినప్పుడు ఎవరైనా చేయొచ్చు దాంట్లో. అది జరిగింది అక్కడ నుపూర్ శర్మ కేసులో. ఇక్కడ ఇతను ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బిలీఫ్ ఫైనాన్షియల్ రివార్డ్ కోసం చంపమంటాడు. This is coming under contract killing. Contract killing అనే దాన్ని డెఫినేషన్ అది.
అవును ఉమ్, అవును
మీరు చేయటానికి ధైర్యం లేదు, మీరు చేయటానికి లేదు, అందుకని వేరే వాళ్ళతో చేయించి వాళ్ళకి పరిహారంగా డబ్బులు ఇవ్వటం అనేది డెఫినేషన్ ఆఫ్ కాంట్రాక్ట్ కిల్లింగ్.
ఉమ్,
అది టీవీ ఫైవ్ ఛానల్లో ఓపెన్గా చేస్తున్నారు.
అది
అదొక పాయింట్. రెండోది, యాంకర్ నివారిస్తున్నప్పుడు అలా వద్దండి ఇద్దండి అంటున్నాడు, but is continuing with that.
um,
అప్పుడేంటి, మీరు మీకు తెలియక ఒక వ్యక్తితో మాట్లాడుతున్నారు, ఆ వ్యక్తి సడన్గా ఇలాంటిది అన్నప్పుడు immediately you should disconnect to that man.
అవును
You should not, అంటే అలాంటి వాడిని ఎంటర్ ఎంటర్టైన్ చేయకూడదు కదా, అది చేయలే.
ఉమ్, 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 ఉమ్.
రెండోది ఏంటి, అది యూట్యూబ్లో అప్లోడ్ చేశారు అయిపోయాక విత్ the same tag.
అవును అదే
అలాంటప్పుడు it is obvious that వాళ్ళిద్దరూ ప్రీ ప్లాన్ చేసి ముందే అనుకుని చేసింది అది.
ఉమ్. మనం చట్టబద్ధంగా వెళదాం.
నేను ఇలా అంటాను, నేను వారిస్తున్నట్టు మీరు నటిస్తాను, మీరు కానీ అంటానే ఉండండి అని చెప్పి ఉంటాడు గ్యారంటీగా.
అవును, గ్యారంటీగా ఉన్నట్టు అనిపిస్తుంది.
అదే అప్పుడు ఇలాంటి వాళ్ళు ఇలాంటివి జరుగుతున్నాయని తెలిసిన తెలిసి కూడా ఛానల్లో ఆపుకోవటం, అది owner also is equally culpable in that in that thing.
యా.
So ఇది ఇది నా ప్రైమరీ, నా నేను ఇచ్చిన కంప్లైంట్లో ఇచ్చిన ప్రైమరీ ఆస్పెక్ట్ ఇది.
ఉమ్.
యా,
సో మీరు అన్నది కరెక్టే. అంటే నిజంగానే అది ఒక దొర్లేసి ఒక ఎమోషన్లో వచ్చేసిన మాట అయితే దాన్ని పనిగట్టుకుని అప్లోడ్ చేయరు కదా, లేదు ఒక అపాలజీ చెప్తారు కదా ఛానల్ తరఫు నిర్వాహకులు.
నేను అదే అంటున్నా, ఇది వాళ్ళు అప్లోడ్ చేయటం, అది ఆపకపోవటం.
అది రెండు.
యా, అది యా.
రైట్. మీరు అందరు సైకాలజీ అనలైజ్ చేస్తారు కాబట్టి ఈ కోలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి ఆప్షన్ ఏ వ్యూహం సినిమా చూసి ఓర్వలేక ఈ కామెంట్ చేసినట్టు అన్వయించుకుంటున్నారా? చట్టం ఉన్నా అసలు I don't care, ఏం జరగవు ఇలాంటి కేసుల్లో అన్నీ పట్టించుకోరు అనుకుంటున్నాడా?
సి, ఆ కైండ్ ఆఫ్ పర్సన్స్కి ఆలోచించేంత బ్యాండ్విత్ ఎంత ఉంటుంది అనేది it is a questionable thing you know నా బేసిక్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఆ వేరే వాళ్ళ దగ్గర అతని పేరు తెచ్చుకోవడానికి, అది టీడీపీ వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఒకవేళ కొంతమంది తెలిసి ఉండొచ్చు, జనరల్గా పార్టీకి రామ్ గోపాల్ వర్మ ఇలా అనేసాడు అన్న దాంట్లో అతను పాపులర్ అవ్వటానికి అవ్వచ్చు.
Right.
Whatever his reason is, the the basic agenda of what he has. ఇప్పుడు రేపు పొద్దున్న నిజంగా జరిగింది అనుకోండి, నేను చేశాను అంటాడు కదా, అరే అలా చేశారు అంటాడు, అండు అలా చేశారు ఏంటని తను షాక్ అవ్వడు కదా, అది అది పాయింట్ ఆడ.
అంతే, కరెక్ట్. అవును. ఇక్కడ అంటే మీరు ఎలాగో ఈ సైకాలజీని అనలైజ్ చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని నిజంగా హార్మ్ చేయాలనే ఇంటెన్షన్ ఉన్నవాళ్ళు క్వైట్గా కూడా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. కానీ పబ్లిక్గా ఒక స్టేట్మెంట్ చేసి I will get away with this అనే ఒక ఆడేషియస్ యాటిట్యూడ్ చూపించడం అది చట్ట ఉల్లంఘన, లేకపోతే I don't care hoot about everything అన్న?
నేను అదే అన్నాను, అదంత ఆలోచించేది అతను ఉందా లేదా అనేది నాకు నాకు తెలియదు. It is I can't speak for that.
Right, you can't speak for that. Right right.
అది నా పాయింట్. ఇప్పుడు అతనికి ఎవరైనా ఇన్సూరెన్స్ ఇచ్చారని మీరు అనేసి నేను చూసుకుంటాను అని అని అనొచ్చు.
అదే అడుగుతున్నాను.
అది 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 కాన్స్పిరసీ ఆస్పెక్ట్ నా నా ఆస్పెక్ట్ వరకు.
లేదు ఆ, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయిలే.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే టీడీపీ వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకుంటున్నాడు, వాళ్ళు కూడా కండెమ్ చేయలే.
ఉమ్,
నేను వాళ్ళని ట్యాగ్ చేసి డైరెక్ట్గా ట్వీట్ పెట్టాను, are you endorsing this man అని. వాళ్ళు ఆన్సర్ చేయలే. ఆన్సర్ చేయనప్పుడు కూడా it is indicative of they don't have a problem.
Um, Right.
You know so అప్పుడు అప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ is, వాళ్ళే ఇతను అనిపించారా, లేకపోతే వీడు అంటే వాళ్ళ దృష్టికి వస్తాను అనుకున్నాడా? ఇప్పుడు వీళ్ళకి వాళ్ళకి ఎంత స్ట్రాంగ్ రిలేషన్షిప్ అనేది కూడా నాకు I'm not very aware. అతను ఎప్పటి నుంచో యాక్టివిస్టు, ఏదో అమరావతి ఏదో సంథింగ్ ఏదో చెప్పారు నాకు you know But bottom line is them not condemning. ఇప్పుడు వాళ్ళు కాకుండా ఇప్పుడు ఆంధ్రజ్యోతి లాగా అంటే ఛానల్ ఉంది, ఏబిఎన్, వాళ్ళు కూడా ఎంతోమంది ఎన్నో వార్నింగ్ వార్నింగ్ కదా అది.
Right.
Warning, threat different. Threat is నేను చంపుతా, చంపేస్తా. This is a contract he's giving, completely different. అది అది దానికి దీనికి మీరు దాన్ని లైట్ చేయకూడదు.
అది అవును.
ఇది ఎంత ఎంతవరకు జరగలేదు, except for Muslim terror organizations తప్పిస్తే. ఓపెన్గా ఫలానా వాడిని చంపితే ఎంత డబ్బులు ఇస్తాను అనేది this is the first time it happened.
Right
అది వాళ్ళు రియలైజ్ అవ్వకపోవడం నాకు ఆశ్చర్యం. దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటని. యా.
రైట్. అండ్ స్పందించక స్పందించక ఒక జర్నలిస్టు అండ్ అలాగే ఒక నాగబాబు గారు స్పందించారు. సో ఆ స్పందనలకు కూడా మీ ప్రతిస్పందనలు చూసాం, మీరు ట్యాగ్ చేసి పెట్టడం. Why did అంటే వాళ్ళు ఆల్మోస్ట్ గిల్లుతున్నట్టు ఒక లేకపోతే కూర్చుని పక్కన కూర్చుని అవుతారు చూడండి ఎవరన్నా కొడుతుంటే, ఆ టైప్లో వాళ్ళు దాన్ని హేళన చేశారు.
అది ఇప్పుడు అది నేను అదే అండి, ఇప్పుడు సి జర్నలిస్ట్కి ఎజెండా ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళకి ఎఫిలియేషన్ ఉంది కాబట్టి కొన్ని పార్టీస్ తోటి, ఫలానా టీడీపీ పార్టీతో వాళ్ళని చేయటానికి వాళ్ళ క్యాండిడేట్ని ఎంతో కొంత సపోర్ట్ చేయాలి అని ఒక ఉద్దేశంతో చేసి ఉండొచ్చు ఎంతో కొంత.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళకి లాంగ్ స్టాండింగ్ రిలేషన్షిప్ ఉండి ఉండొచ్చు శ్రీనివాసరావుకి వాళ్ళకి ఛానల్కి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాగబాబు గారు, I find it surprising, ఎందుకంటే అసలు నాగబాబు గారు he just happens to brother of his famous star.
ఉమ్.
తనకంటూ ఒక ప్రత్యేకమైన అచీవ్మెంట్ లేదు, ఏమీ లేదు. అవుట్ ఆఫ్ the blue తను వచ్చి ఇలాంటి ఇష్యూ మీద ఆ, నేను అంటే నేను కమెడియన్ అని చెప్పడం అనేది I find it very surprising, honestly. నాకు నాగబాబు మీద నాకేమీ లేదు, I always like him.
ఉమ్.
మేము ఎప్పుడు కలిసినా కూడా. So how we came suddenly on this అనేది even I'm surprised.
In fact ఆయన రామోయిజం ఫ్యాన్ అన్న విషయం కూడా నాకు తెలుసు చాలా సందర్భాల్లో.
అచ్చా, సో బేసిక్లీ అంటే ఇంకోటి, ఇప్పుడు నా మీద ఒకవేళ నేను వ్యూహం సినిమాలో పవన్ కళ్యాణ్ చూపించాను, లేకపోతే పవన్ కళ్యాణ్కి ఏదైనా నేను ట్వీట్ పెట్టాను, అలాంటిది వస్తే ఆ ఇష్యూ మీద if he says something, I would okay, that's okay for me no.
Correct.
ఇలాగ డెత్ థ్రెట్లు, కాంట్రాక్ట్ కిల్లింగ్ దాని ఆస్పెక్ట్లో వచ్చి దాన్ని కామెడీ చేయటం అనేది I so I think that is the reason I reacted. ఇప్పుడు త- ఇప్పుడు తను ఆ రూట్లో వెళ్తే and on on a public platform with me, I will also speak in the yeah yeah so బేసిక్గా ఇప్పుడు పాయింట్, ఇప్పుడు నేను కమెడియను, ఇప్పుడు నేను కమెడియన్ అయితే ఇప్పుడు నేను what ever little ఎంతో కొంత ఏదో చేశాను నా లైఫ్లో.
అదే in the same రో లాంగ్వేజ్. ఇప్పుడు మీరు
ఈయనే క్లియర్గా అసలు పవన్ కళ్యాణ్ లేకపోతే నేను రోడ్డు మీదకి వచ్చేవాడిని, సూసైడ్ చేసేసుకుందాం అనుకున్నా అంటే, ఒక అన్నయ్య తమ్ముడి మీద, తమ్ముడి సంపాదించే డబ్బు మీద నేను బతుకుతున్నాను అని పబ్లిక్గా చెప్పినంతకన్నా ఫెయిల్యూర్ మనిషి అనేవాడు ఉండడు.
కరెక్ట్.
సో అప్పుడేమో అన్నయ్య మీద, తమ్ముడి మీద, ఇప్పుడేమో కొడుకుతోటి. So that is what his life is, no? అతను నా మీద చేసినప్పుడు ఆటోమేటిక్గా I will mention that, yeah.